ఇజ్రాయెల్ పాలస్తీనా ఒకవైపు, ఇజ్రాయెల్ సిరియాతో ఒకవైపు, ఇజ్రాయెల్ ఈజిప్ట్తో ఒకవైపు, ఇలా తన చుట్టూ ఉన్నటువంటి దేశాలతో, జార్డాన్తో సహా అన్ని దేశాలతో కూడా ఇజ్రాయెల్ అయితే పోరాటం చేస్తూనే ఉంది. ఇప్పటికీ ఆ పోరాటం కొనసాగుతూనే ఉంది. తన ఉనికిని కాపాడుకోవడానికి ఇజ్రాయెల్ నిరంతరం నిద్ర లేకుండా చుట్టూ బార్డర్లో తన యొక్క గస్తీల్ని నియమించుకుంటూ యుద్ధంలో మునిగిపోతూనే ఉంది, రాత్రి పగలు అని తేడా లేకుండా. ఇప్పటికే పాలస్తీనా తోటి హమాస్ తోటి పోరాటం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్ మరొక వైపు సిరియా నుంచి కూడా ఇప్పుడు ఇబ్బంది ఎదురవుతుంది. ఈ మధ్య మళ్ళీ సిరియా దళాలు కొన్ని ఇజ్రాయెల్పై పోరాటానికి దిగుతున్నాయి. ఇటువైపు హమాస్తో పోరాటం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్, అటువైపు సిరియాకి చెందినటువంటి దళాలతో కూడా పోరాటం చేయాల్సి వస్తుంది. 1948 నుంచి కూడా ఈ యొక్క వివాదాలు ఇంకా చల్లారలేదు. అయితే సిరియాలో గత 14-15 సంవత్సరాలుగా అంతర్యుద్ధం వల్ల పూర్తిగా ఆ దేశం నాశనం అయిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పడిపోయి తిరుగుబాటుదారుల చేతుల్లోకి వచ్చిన తర్వాత గత కొంతకాలంగా ఇజ్రాయెల్ కొంచెం విరామం దొరికినట్లయింది. కానీ మళ్ళీ ఇప్పుడు సిరియాలో ఉన్నటువంటి దళాలు అయితే మళ్ళీ ఇజ్రాయెల్పై విరుచుకుపడుతున్నాయి. దానివల్ల ఇప్పుడు అమెరికా జోక్యం చేసుకొని మళ్ళీ వీళ్ళిద్దరికి, ఇజ్రాయెల్ ప్రతినిధులకి అలాగే సిరియా విదేశాంగ మంత్రికి అయితే మొన్న మీటింగ్ ఏర్పాటు చేశారు ఫ్రాన్స్లో. మీటింగ్ ఏర్పాటు చేస్తే అక్కడ ఇరు వర్గాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. శాంతి ఒప్పందాల కోసం ప్రయత్నాలు చేద్దాం, ఇప్పటికే రెండు దేశాలు యుద్ధాల వల్ల అనేక విధాలుగా నష్టపోయాయి కాబట్టి ఇక శాంతి ఒప్పందాన్ని చేసుకుందాం అన్న విధంగా అమెరికా అయితే చర్చలు కూర్చోబెట్టింది. అయితే ముఖ్యంగా విదేశాంగ మంత్రి అయితే దానికి ఊగొట్టాడు. కానీ ఇంకా సిరియా అధికారుల నుంచి, అంటే తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్ళింది కదా, ఇంకా వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ చర్చలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.